ॐ श्री दुर्गायै नमः।
హలో ఫ్రెండ్స్, ఈ ఏడాదిలో చివరి గ్రహణం ఇది చాలా స్పెషల్. సో దీన్ని చంద్రవంక ఆదిత్య దర్శనంగా చూడొచ్చు మనం. సో ఆకాశంలో అత్యంత అరుదైన సంఘటనలో ఒకటి సూర్యగ్రహణం. ఈ ఏడాది చివరి గ్రహణం ఈ సూర్యగ్రహణం. అద్భుతమైన పాక్షిక సూర్యగ్రహణంగా సంభవించబోతుంది. ఇది ఒక నిర్దిష్ట కారణంతో చాలా ప్రత్యేకమైనదిగా చెప్పవచ్చు. ఈ సంఘటన శరదృతువు విషువత్తు ఒక రోజు ముందు ఏర్పడుతుంది. పగలు రాత్రి సమానంగా అయితే ఉంటాయి. అందుకే ఈ సూర్యగ్రహణాన్ని చాలా ప్రత్యేకమైనదిగా చెప్పవచ్చు. ఈ సూర్యగ్రహణ సమయంలో పూర్తిగా చీకటి అయితే ఏర్పడదు. అయితే సూర్యుడు చంద్రవంక ఆకారంలో కనిపిస్తాడు. అందుకని ఈ గ్రహణం చాలా ప్రత్యేకమైనది. ఈ సూర్యగ్రహణం తేదీ, సమయం, దానిని ఎక్కడ చూడొచ్చో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సూర్యగ్రహణం ఆదివారం సెప్టెంబర్ 21వ తేదీ 2025న సంభవిస్తుంది. భారత ప్రామాణిక సమయం ప్రకారం ఈ గ్రహణం దాదాపు రాత్రి 10:59 నుంచి తెల్లవారుజామున 3:23 వరకు అయితే ఉంటుంది. అంటే ఈ సంఘటన అర్ధరాత్రి నుంచి మర్నాడు సూర్యోదయం వరకు ఉంటుంది. ఈ గ్రహణం భారతదేశంలో నేరుగా కనిపించకపోయినా ఖగోళ శాస్త్రంపై ఆసక్తి ఉన్నవారు ఆన్లైన్లో ప్రత్యక్ష ప్రసారంలో కూడా చూడొచ్చు. ఈ గ్రహణం దక్షిణ అర్ధగోళం నుంచి మాత్రమే కనిపిస్తుంది. న్యూజిలాండ్లో సౌత్ ఐలాండ్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ సూర్యునిలో 86% చంద్రుడితో కప్పబడి ఉంటాడు. న్యూజిలాండ్లో డునెడిన్లో సెప్టెంబర్ 22న ఉదయం 6:22 సూర్యుడు పాక్షికంగా కప్పబడి ఉదయిస్తాడు. ఈ గ్రహణం ఎందుకు ప్రత్యేకమైనది అసలు? ఈ గ్రహణం భారతదేశ సమయ ప్రకారం సూర్యోదయం సమయంలో సంభవిస్తుంది. అప్పుడు నెలవంక ఆకారంలో సూర్యుడు క్షితిజ సమాంతరంగా కనిపిస్తాడు. ఈ ప్రత్యేకమైన దృశ్యం చాలా అరుదుగా ఉంటుంది. ఎందుకంటే గ్రహణం సూర్యోదయం ఒకేసారి సంభవించడం చాలా అరుదు. ఇంకా ఈ సంఘటన శరదృతువు విషువత్తుకు ముందు సంభవిస్తుంది కనుక ఈ గ్రహణ ప్రాముఖ్యత మరింత పెరుగుతుంది. సెప్టెంబర్ 21న ఏర్పడి ఈ పాక్షిక సూర్యగ్రహణం దక్షిణ అర్ధగోళంలో మాత్రమే కనిపిస్తుంది. న్యూజిలాండ్, అంటార్కిటికా ప్రజలైతే ఈ అద్భుత దృశ్యాన్ని ఆస్వాదించగలుగుతారు. భారతదేశంలో ఇది స్పష్టంగా కనిపించదు. ప్రతి ఒక్కరూ దీనిలో ఆన్లైన్లో అయితే చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది సూర్యగ్రహణం. సో ఆ రోజు ఏర్పడే సూర్యగ్రహణం వల్ల ఇలా ఉంటుంది. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట ఆల్ అని ప్రెస్ చేయండి. Thank you for watching.